నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఎయిట్. రచించిన వారు బృందాగారు. ఇక కథలోకి వెళ్తే, భుజం మీద చేయి పడడంతో ఆది అంటూ వెనక్కి తిరిగిన ఆరుకి తనని కోపంగా చూస్తున్న అభి కనిపించడంతో ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. పిచ్చి పట్టిందా? వెహికల్స్ చూసుకోకుండా అలా పరిగెడుతున్నావు, నీకేమైనా అయితే పరిస్థితి ఏంటి? నిన్ను నువ్వు మర్చిపోయి మరీ అంత కంగారుగా పరిగెడుతున్నావు దేనికోసం? అడిగాడు అభి కోపంగా. అమ్మయ్యా, ఆది పేరు అభికి వినిపించలేదన్నమాట, బ్రతికిపోయాను. అప్పటిదాకా టెన్షన్తో సూపర్ ఫాస్ట్గా కొట్టుకుంటున్న ఆరు గుండె వేగం నెమ్మదించింది. ఏం చెప్పాలా అని అటు ఇటు చూసి, అదిగో ఆ డాగ్ రోడ్డు మీద వెళ్తుంటే దానికి ఏమైనా అవుతుందేమో అని వెళ్ళాను అంది రోడ్డుకి అవతల వైపునున్న డాగ్ని చూపిస్తూ. ఇంకోసారి ఇలా చేయకు, నువ్విప్పుడు నా బాధ్యత, బీ కేర్ఫుల్, పద, ఇప్పటికే లేట్ అయింది. కార్ వైపు నడిచాడు అభి. అతని వెనక్కి నడుస్తూ వెళ్ళి కార్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు అభి. కొంచెం దూరంలో నిలబడి చూస్తున్న ప్రియ వాళ్ళు వెళ్ళగానే బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. కనిపించింది నిజంగా ఆదియేనా? ఆ కళ్ళు, పర్సనాలిటీ, నడక అచ్చం వాడిలానే ఉన్నాయి. వదిలేసి వెళ్ళిన వాడు మళ్ళీ ఎందుకు ఎదురుపడతాడు? ఒకవేళ వాడే అయినా నేనెందుకు వాడి కోసం పిచ్చిదానిలా పరిగెత్తాను? ఆది కోసమే అలా వెళ్ళానని అభికి తెలిస్తే నా గురించి ఏమనుకుంటాడో? గిల్టీగా అనిపించింది ఆరుకి. ఎందుకు ఆరు ఆదిని ఇంకా మర్చిపోలేకపోతున్నావు? వాడు నిజంగా కనిపిస్తే మాత్రం అలా వెళ్ళిపోతావా? తన మీద తనకే పట్టలేనంత కోపం వచ్చింది. అభి వైపు చూసే ధైర్యం కూడా చేయలేకపోయింది. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కారు ఇంటి దగ్గర ఆగగానే కళ్ళు తెరిచింది. అభి ఫాస్ట్గా గదిలోకి వెళ్ళిపోగా వెనకాల వస్తున్న ఆరుని చూసి, ఏమా మహారాణి, టైం ఎంత అవుతుందో చూసావా? ఉద్యోగం చేయడానికి పర్మిషన్ ఇచ్చాం కదా అని నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తా అంటే కుదరదు. రోజు ఇలాగే లేట్ అయితే ఉద్యోగం మాన్పించేస్తా అంది వైదేహి కోపంగా చూస్తూ. సారీ అత్తయ్య చెప్పేసి డల్గా పైకి వెళ్ళిన ఆరు టేబుల్పై బ్యాగ్ ఫోన్ పెట్టేసి వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడింది. పెళ్ళైన తర్వాత కూడా ఆదిని తలుచుకోవడం, అతని గురించి ఆలోచించడం తప్పని తన మైండ్కి తెలిసినా తన మనసు ఆమె మాట వినట్లేదు. షవర్ నుండి తన తల మీదుగా చల్లటి నీళ్లు పడుతుంటే తన మనసులో చేరిన ప్రేమ అనే మలినాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నిస్తుంది ఆరు. ఆరు, నీ తనువు మనువు నీ మెడలో మూడు ముళ్ళు వేసిన అభికే పూర్తిగా సొంతం. ఇప్పుడు ఆది ప్రేమించిన వాడు కాదు, పరాయివాడు. పరాయివాడు గురించి ఆలోచించడం తప్పు మాత్రమే కాదు, మహాపాపం. ఆ పాపం మళ్ళీ చేయకూడదు. కళ్ళు గట్టిగా మూసుకొని తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. షవర్ నుండి వచ్చే నీటి ధారలో తన కళ్ళ నుండి వర్షించే కన్నీటి ధార కలిసిపోయి కింద వరదై పారుతుంది. మరోవైపు అభి గార్డెన్లో కూర్చొని ఫోన్లో ఉన్న వర్ష ఫోటోలను, వర్ష అభి ఇద్దరూ కలిసిన ఫోటోలు చూస్తూ తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యాడు. నిజమేనా నిజమేనా మన కథ ముగిసెనా, చీకటిలో ఒంటరిగా నా మది మిగిలెనా, నా గతము నేనే వదులుకున్నా అది నన్ను వదలదే, నీ గురుతులన్నీ చెరపమన్నా హృదయము చెరపదే, ఏ నిన్న తప్పో నేటికెదురై నన్ను నిలదీసెనే, నీ మరువలేని జ్ఞాపకాలే నన్ను వెలివేసెనే, తొలి ప్రేమ నీ గుండెలో గాయమా, తొలి ప్రేమ నా వల్లే అనకుమా. బాబుగారు భోజనానికి రమ్మంటున్నారు. లక్ష్మి పిలుపుతో ఆలోచన నుండి తేరుకొని లోపలికి వెళ్ళాడు అభి. నిజమైన ప్రేమను మర్చిపోవడం అంత ఈజీ కాదు. మన అనుకున్నవాడు పరాయివాడైతే ఆ బాధ వర్ణనాతీతం. గుండెని ఎవరో చేతితో చిదిమేసినట్టు, గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్టు భరించలేని పెయిన్ ఉంటుంది. సున్నిత మనసు గల ఆరు అది పెయిన్తో కొట్టుమిట్టాడుతుంది. ఏడుస్తూ గోడకు జారకిలబడి మోకాల చుట్టూ చేతులు వేసి పొట్టలోకి అదుముకొని చిన్న పిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తుంది. ప్రేమ ఇంత నరకాన్ని మిగులుస్తుంది అని తెలిస్తే అసలు ప్రేమని నా దరిదాపుల్లో కూడా రానిచ్చేదాన్ని కాదు. ఆరు, తనివి తీరా ఏడువు. ఆది కోసం, నీ ప్రేమ కోసం ఏడవడం ఇదే చివరిసారి అవ్వాలి. ఇకపై నీ ప్రతి కన్నీటి చుక్క నీ భర్త కోసం అయి ఉండాలి. నీ మనసులోని ప్రేమను సమాధి చేసే. తనకి తానే హితబోధ చేసుకొని చాలాసేపు ఏడ్చి తన మనసులో భారమంతా దింపుకుంది. గట్టిగా ఊపిరి తీసుకొని బాధతో అభి గదిలో ఉన్నాడా లేడా అనే విషయం కూడా ఆలోచించకుండా అలాగే తడిచిన బట్టలతో బయటకొచ్చింది. కొన్ని క్షణాలకు తేరుకొని టవల్ తీసుకుని గుండెలకు అడ్డుగా పెట్టుకుని కంగారుగా అభి కోసం చూసింది. అభి గదిలో లేడు. డోర్ పెట్టేసి డ్రెస్ తీసేసి శారీ కట్టుకొని తడిచిన కురులకు క్లిప్ పెట్టి కిందకు వెళ్తుంటే చివరి మెట్టు దగ్గర ఎదురయ్యాడు అభి. ఆరు తలదించుకుని పక్కకి నిలబడగా తన వైపు చూశాడు. ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయిన కళ్ళు, ఎర్రగా మారిన మొహం. తను ఏడ్చింది అని అర్థమైంది అభికి. కొన్ని క్షణాలు తదేకంగా చూసి పైకి వెళ్ళిపోయాడు. అభి వెళ్ళగానే మౌనంగా హాల్లోకి వెళ్ళింది ఆరు. అప్పటికే అందరూ డిన్నర్ చేసి ఎవరి రూంలోకి వారు వెళ్ళగా వసుధ ఆరు కోసం ఎదురుచూస్తుంది. ఆరుని చూడగానే సోఫాల నుండి లేచి ఎదురుగా వచ్చింది. ఇప్పుడు తలస్నానం చేశావా? చలికాలం జలుబు చేస్తుంది కదా అంటూ ఆరు మొహాన్ని గమనించిన వసుధ, ఏమైంది తల్లి, ఎందుకేడ్చావు అడిగింది ఆందోళనగా. అమ్మ వాళ్ళు గుర్తొచ్చారత్తయ్య అంతే అంది. నా పెళ్ళైన కొత్తలో నేను కూడా ఇలాగే ఏడ్చేదాన్ని. ఆ తర్వాత అమ్మ, నాన్న, భర్త అన్నీ మీ మామయ్య అయ్యాడు. భోజనం ప్లేట్లో పెట్టి ఆరు ముందు పెట్టి తన పక్కకి కూర్చుంది. బాధలో ఆకలి తెలియలేదు కానీ భోజనం చూడగానే చాలా ఆకలిగా అనిపించడంతో ఫాస్ట్గా తినేసింది. కొద్ది రోజులు పోతే అంతా అలవాటవుతుంది. నువ్వు ఇలా ఏడిస్తే మీ ఆయన బాధపడతాడు, సరేనా?
ఆరు తల మీద ఆప్యాయంగా చేయి వేసి అంది. సరే ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో. సరే అత్తయ్య. తల ఆడించి గదిలోకి వెళ్ళేసరికి అభి బెడ్పై వాలిపోయి ఫోన్ చూస్తున్నాడు. డోర్ పెట్టేసి జుట్టు కొంచెం తడిగా ఉండడంతో క్లిప్ తీసి హెయిర్ ఫ్రీగా వదిలేసి అభికి మరోవైపు తిరిగి పడుకుంది. తనని ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు అభి. వర్ష నుండి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు. Next month I have a surprise for you, I'm so excited, good night. పక్కన లవ్ ఎమోజీ. షాక్లతో నిండిపోయిన ఈ లైఫ్లో సర్ప్రైజ్లా భారంగా నిట్టూరుస్తూ గుడ్ నైట్ అని మెసేజ్ పెట్టి కళ్ళు మూసుకున్నాడు. ఆలోచనలతో ఎప్పటికో నిద్రపట్టింది. గాఢ నిద్రలో మెడ మీద ఏదో బరువుగా అనిపించేసరికి కళ్ళు తెరిచి చూశాడు అభి. నిద్రలో ఉన్న ఆరు చెయ్యి తన మెడ మీద వేసి ఉంది. మెల్లగా చెయ్యి తీసి పక్కన పెట్టి పడుకున్నాడు. కాసేపటికి అతని పొట్టపై మళ్ళీ చెయ్యి వేసింది. అభి అసహనంగా చూసి చెయ్యి తీసి తనపై పెట్టి చెయ్యి వెనక్కి తీసుకుంటుండగా నిద్రలోనే అభి చెయ్యి దగ్గరికి లాక్కొని తన ఎదకు ఆనించుకుంది ఆరు. ఆమె ఎత్తైన ఎద అతని చేతికి సుతిమెత్తగా తాకేసరికి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి అభికి. కంగారుగా తన వైపు చూసి చెయ్యి వెనక్కి లాక్కోపోయాడు. కానీ ఆరు కదులుతుండడం చూసి చెయ్యి తీసుకోకుండా చటుక్కున కళ్ళు మూసుకొని నిద్ర నటించాడు. కొన్ని క్షణాలకు మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు. ఆరు పడుకునే ఉంది. పైట చాటున ఆమె ఎత్తైన ఎద అందాలు అతని కళ్ళకు కనువిందు చేస్తుంటే తనని తాను తమాయించుకుని బలవంతంగా చూపు తిప్పుకొని అతని మరో చేతితో ఆరు చేతిని విడిపించి అతని చేయి తీసుకొని హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. కొన్ని క్షణాలకే చెమటలు పుట్టించింది. తన మొహంపై పట్టిన చెమటలు చేతితో తుడుచుకుని బెడ్పై స్ట్రేట్గా పడుకున్నాడు. కొన్ని క్షణాలకు ఆరుని చూడమని అతని కళ్ళు మారం చేస్తుంటే ఆరు వైపుకు తిరిగాడు. పర్పుల్ కలర్ చీరలో నడుము వరకు దుప్పటి కప్పుకొని చెంప కింద రెండు చేతులు జోడించి పెట్టుకుని మెడలో పసుపుతాడు, నుదుటిన బొట్టు తప్ప ఏ అలంకారం లేకపోయినా అందంగా మెరిసిపోతూ ఒక పక్కకు తిరిగి క్యూటుగా పడుకున్న తన వైపు నుండి చూపు తిప్పుకోలేకపోయాడు అభి. వర్షరూపం కళ్ళ ముందు మెదలడంతో అభి ఏం చేస్తున్నావు నువ్వు? తల గట్టిగా విదిల్చి ఇద్దరి మధ్యలో రెండు పిల్లోలు పెట్టి మరోవైపుకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. ఇలా జరుగుతుందని నేను బెడ్ షేర్ చేసుకోకూడదు అనుకున్నాను. ఛా, నా నిద్ర మొత్తం డిస్టర్బ్ చేసి హాయిగా పడుకుంది. మనసులోనే తిట్టుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. మార్నింగ్ అభి వర్కౌట్ చేసి ఫ్రెష్ అయి కిందకొచ్చేసరికి ఆరు రాగి వడ, టమాటో రైస్, ఇడ్లీ టిఫిన్లు ప్రిపేర్ చేయడంలో మునిగిపోయింది. కాసేపటికి అందరూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చోగా అందరికీ వడ్డించి, ఈరోజు అన్ని వంటలు ఆరాధ్య చేసింది, ఎలా ఉన్నాయో చెప్పండి అంది వసుధ. ఆరు ఏం చెప్తారా అని గోలు గిల్లుకుంటూ టెన్షన్గా అందరి వైపు చూస్తుంది, ముఖ్యంగా అభివైపు.
మరీ అంతగా బాగోకపోయినా ఓకే, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, కొంచెం మనసు పెట్టి శ్రద్ధగా చెయ్యి అంది వైదేహి. ఆరు మొహం మాడిపోయింది. బాలేకపోవడం ఏంటి వైదేహి, చాలా బాగున్నాయి అమ్మ ఆరాధ్య, ఫస్ట్ టైం చేసినా బాగా చేశావు అన్నాడు మహేంద్ర మెచ్చుకోలుగా. వైదేహి మూతి తిప్పుకొని తింటూ ఉంది. Thanks మావయ్య అంది ఆరు చిన్నగా నవ్వుతూ. అభి ఏమైనా చెప్తాడేమో అని చూసింది. కానీ అభి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తింటుంటే కొంచెం బాధగా అనిపించింది ఆరుకి. టిఫిన్ ముగించాక ఆరుని ఆఫీస్లో డ్రాప్ చేసి తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభి. లోపలికొస్తున్న ఆరుని చూసి పద క్యాంటీన్కి వెళ్దాం ఎదురెళ్ళింది ప్రియా. ఇద్దరూ క్యాంటీన్లో కూర్చొని వేడివేడి కాఫీని ఆస్వాదిస్తున్నారు. అవునారు, నిన్న నీకేమైందే, దయ్యం పట్టినట్టు రోడ్డు మీద అలా పరిగెత్తావు అడిగింది ప్రియా ఆరు వైపు తీక్షణంగా చూస్తూ. ఏం లేదే, డాగ్ రోడ్డు మీద పరిగెడుతుంటే వెళ్ళా అంది తడబడుతూ. నీ మాటలు నమ్మడానికి నేను అభిని కాదే, నువ్వు ఆది ఆది అని పిలవడం నేను విన్నాను అంది ప్రియా. ఆరు కళ్ళలో నీళ్లు తిరిగాయి. పక్కనెవరో ఆదిలాగే కనిపించారు. ఆ క్షణం ఏం చేస్తున్నానో ఎందుకు వెళ్తున్నానో నాకే అర్థం కాలేదే అంది బాధగా. I can understand ఆరు, జ్ఞాపకాలు మంచివైనా చెడ్డవైనా మోయక తప్పదు. కానీ ఆ జ్ఞాపకాలతో మన జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. ఆదిని నువ్వు ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది. అభికి నీకు మధ్య డిఫరెన్స్ రాకూడదు అంది ప్రియ ఆరు చేతులు పట్టుకొని. ఆదిని మర్చిపోయి అభికి దగ్గరవ్వాలని నేను అనుకున్నానే, కానీ అనుకున్నంత ఈజీ కాదు ఆచరణలో పెట్టడమని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కష్టమైనా తప్పదుగా నిర్లిప్తంగా అంది ఆరు. వెళ్దాం పదా, ప్రాజెక్ట్ స్టేటస్ ఇవ్వకపోతే మన గుండు మేనేజర్ చంపేస్తాడు అంది ప్రియా. ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయి వర్క్లో పడిపోయారు. రే అక్షయ్, ఎలాగో ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది కదా, ఈరోజు వర్క్ ఏం లేదు, ఐమాక్స్లో మ్యాట్నీ మూవీకి వెళ్దాంరా అడిగాడు తన ఫ్రెండ్ హర్ష. ఓకేరా. ఇద్దరూ కలిసి బైక్పై థియేటర్కి వెళ్ళి టికెట్స్ తీసుకుని మూవీ హాల్ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్షయ్ని తోసుకుంటూ ఒక అమ్మాయి వెళ్తుంటే అతని చేతిలో ఫోన్ జారి కింద పడిపోయింది. ఫోన్ చేతిలోకి తీసుకుని హలో మేడం, కొంచెం చూసుకుని నడవచ్చు కదా కొంచెం కోపంగా అన్నాడు అక్షయ్. వెనక్కి తిరిగి చూసిన అమ్మాయిని చూసి తెల్లబోయాడు అక్షయ్. ఆ అమ్మాయి ఎవరో కాదు, నిత్య. నువ్వా? మనుషులకు డాష్ ఇవ్వడం తప్ప నీకు వేరే పనేం లేదా అన్నాడు అక్షయ్ కోపంగా. హా అవును, తమరో ప్రభాస్ మరి, ఎప్పుడెప్పుడు డాష్ ఇద్దామా అని వెయిట్ చేస్తున్నా, పెద్ద హీరోలాగా బిల్డప్ ఇస్తున్నాడు అంది వెటకారంగా. తనతో పాటు ఉన్న ఫ్రెండ్స్ అంతా నవ్వడంతో అక్షయ్కి చిర్రెత్తుకొచ్చింది. మోకాళ్ళ వరకు ఉన్న ఫ్రాక్ వేసుకున్న నిత్యను ఎగాదిగా చూస్తూ, పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఫ్యాషన్ షోకి వచ్చినట్టు వచ్చి నువ్వు పెద్ద హీరోయిన్లా ఫీల్ అవుతున్నావా? మొహం అద్దంలో చూసుకున్నావా? సోరకాయ మొహము నువ్వును, నిన్ను అని నిత్య పళ్ళు బిగించి మీదకొచ్చేసరికి.
కొడతావా, కొట్టు చూద్దాం అని అక్షయ్ ముందుకు జరిగాడు. రే అక్షయ్, సినిమాకు టైం అవుతుంది, వెళ్దాంరా అని తన ఫ్రెండ్ హర్ష వెనక్కి లాగాడు. నిత్య రావే. తన ఫ్రెండ్స్ తనని లోపలికి లాక్కెళ్ళగా గుర్రుగా చూస్తూ వెళ్తున్న నిత్యను ఓరగా చూస్తూ, ఓయ్ నీ ఫిగర్ మాత్రం అదిరింది అన్నాడు అక్షయ్ అల్లరిగా నవ్వుతూ. హర్ష నోరెళ్ళబెట్టి అక్షయ్ వైపు చూశాడు. నిత్య అక్షయ్ను కోపంగా చూస్తూ చంపేస్తాను చూపుడు వేలిని చూపిస్తూ తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. నవ్వుతున్న అక్షయ్ వైపు చూసి, రేయ్ ఆ పిల్లతో అలా గొడవ పడ్డావేంట్రా? నువ్వు ఒక అమ్మాయితో గొడవ పడడం ఫస్ట్ టైం చూస్తున్నా, తను నీకు ముందే తెలుసా అడిగాడు హర్ష క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ. తెలుసు, మా బావకి చెల్లి. మీ బావకి చెల్లా? అయితే నీకు వరస అవుతుందిగా, అందుకే సైడ్ కొడుతున్నావా ఏంటి? బొమ్మలు ఎగరేస్తూ కొంటెగా అన్నాడు హర్ష. దానికంత సీన్ లేదు, పిచ్చి పొగరు దానికి, దాన్ని ఎవడు చేసుకుంటాడో గాని వాడు అయిపోయాడే అనుకుంటూ మూవీ హాల్లోకి కదిలాడు. డిన్నర్ చేశాక వసుధతో కాసేపు మాట్లాడి గదిలోకొచ్చింది ఆరు. అభి మధ్యలో పిల్లోస్ పెట్టి అటువైపు తిరిగి పడుకున్నాడు. ఆరు విచిత్రంగా చూస్తూ బెడ్పై కూర్చుంది. నిన్నటి వరకు లేని ఈ అడ్డుగోడలు ఇవాళెందుకొచ్చాయి అని బుగ్గని వేలు పెట్టి ఆలోచిస్తూ, ఒకవేళ నైట్ ఆయన మీద నేను కాలు గాని చెయ్యి గాని వేశానా, అందుకే ఇలా పిల్లోస్ పెట్టారా? ఓ my God ఆరు, నీ పరువు మొత్తం పోగొట్టుకున్నావు కదే. తల మీద రెండు చేతులు పెట్టుకుంది. అమ్మో సరిగ్గా పడుకోవాలి, లేదంటే నన్ను బెడ్పై నుండి కింద తోసేస్తాడు అనుకుంటూ బెడ్కి మూలకి జరిగిపోతూ స్లిప్ అయ్యి డామని కింద పడింది. ఆ సౌండ్కి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి కంగారుగా చుట్టూ చూశాడు. బెడ్పై ఆరు కనిపించకపోయేసరికి బెడ్ దిగి ఆరు ఉన్న వైపు రాగా, అమ్మా నా నడుం విరిగిపోయింది. మీద పడిపోయిన బెడ్షీట్ని జరిపి అందులో నుండి మొహం ఎలానో పెట్టి తొంగి చూస్తున్న ఆరుని చూసి పట్టరాని నవ్వొచ్చింది అభికి. వెనక్కి తిరిగి నవ్వు కంట్రోల్ చేసుకుని నడుం పట్టుకుని లేవబోతున్న ఆరుకి చెయ్యి అందించాడు. అతని చెయ్యి పట్టుకుని లేచి బెడ్పై కూర్చుంది. తననే చూస్తూ నవ్వు ఆపుకుంటున్న అభిని చూసి సిగ్గుతో తల దించేసుకుని మొహానికి చెయ్యి అడ్డుగా పెట్టుకుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరు అభి ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని వాళ్ళ ప్రేమను మర్చిపోయి దగ్గరవుతారా, లేదా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అడ్డుగా నిలుస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.